Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది అక్షయ స్వప్న.
స్వప్న.
సరేనా? కొత్త కథ చెప్పుకుందాం. ఒక ఊళ్ళో రాజుగారికి నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలు పెద్దోళ్ళు.
ఉమ్,
సైన్యాధికారి పిల్లలు, సైనికులు, రాజుగారి పిల్లలు అందరూ స్నేహంగా ఉండేవాళ్ళు.
ఉమ్,
ఎక్కడికైనా వెళ్దామంటే అందరూ కలిసి వెళ్ళిపోయేవాళ్ళు రథం ఎక్కేసి. అంత సరదాగా ఉండేవాళ్ళు అనమాట. నువ్వు మా కింద పనోడివి అని అట్లా లేరు, బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు.
లేదు.
అయితే వీళ్ళు ఆ మాట ఈ మాట ఊళ్ళో చెప్పుకుంటూ ఉంటారుగా కూర్చున్నప్పుడు మనలాగా.
ఉమ్,
అడవిలోనంట రెడ్డు పూలు పూసే చెట్టు ఉందంట. ఆ రెడ్డు పూలు కళ్ళతో చూస్తేనంట మనకి చాలా అదృష్టం వచ్చిద్దంట అని ఒక సైనికుడు చెప్పాడు.
ఆ,
అది విన్నాకాడి నుంచి ఉత్సాహం బాగా ఉంది, వెళ్ళి చూడాలి వెళ్ళి చూడాలి అనిపించిద్దిగా ఎవరికైనా.
ఉమ్, అవును.
ఏదో అదృష్టం ఏదో నెత్తిన పడిపోతుందంటే ఫ్రీగా వెళ్ళిపోవాలి, నెత్తినేసుకోవాలి, అంతేగా.
అంతే.
అదేదో చూసేయాలి, లేకపోతే కష్టంగా ఉంటుంది, చూసేయాలి వెంటనే. అయితే సైనికుడిని జత పెట్టుకొని రాజుగారు వెళ్ళమని చెప్పారు పెద్దోడిని. పెద్ద రాకుమారుడు వెళ్ళాడనమాట. వెళ్తే కొంచెం అడవి కొంచెం దూరం ఉండగా పెద్ద పెద్ద చెట్లు వస్తాయిగా. వెళ్ళిన తర్వాత చూస్తే అదొక పెద్ద మాను, పెద్ద చెట్టు, చిగుర్లు లేవు, నల్లగా ఉంది అట్లా.
ఉమ్,
అయితే ఏం పూలు ఏం చెట్టు, ఇదే చెట్టు అంటున్నాడు సైనికులు. చూసిన వాళ్ళు ఇదే చెట్టు అని చెప్తున్నారు అన్నాడు. చూస్తేనేమో రాజుగారి కొడుకు ఇదేమో నల్ల మాను, ఒక చిగురు లేదు, ఒక పువ్వు లేదు. దీనికి పూలు ఎలా పూస్తాయి, ఈ చిగురే లేకుండా ఇదంతా ఉట్టుట్టి కథలే, ఇవన్నీ పేదరాశి పెద్దమ్మ కథలే, ఏమి కాదు అని చెప్పి కాసేపు ఆటకాయతనంగా ఆడుకొని వచ్చేసారు ఇంటికి.
ఉమ్,
సైనికుడికేమో ఇదే చెట్టు అని చూపించాడు. అయితే వెనక్కి వచ్చేసారు కదా. వెనక్కి వచ్చాక ఇంకొన్ని రోజులకి సైనికుడు రెండో అబ్బాయికి చెప్తాడు.
ఉమ్,
రెండో అబ్బాయికి చెప్తేనేమో రెండో అబ్బాయి కూడా వెళ్తాడు చూడటానికి.
ఆ, ఆ.
ఇట్లాగే రథం మీద ఫ్రెండ్స్ అందరు కలిసి అడవిలోకి వెళ్ళిపోయి చూస్తేనేమో అదేమో ఇంత చిగురు కొంచెం వస్తున్నట్టు ఉంటుంది, అంతే, ఏముండదు. నల్ల చెట్టుకి అంత చిగురు కనపడిద్ది అంతే.
కొంచెం ఆ,
పువ్వు రెడ్ పువ్వు లేదు, తెల్ల పువ్వు లేదు, ఏమీ లేదు.
ఉమ్,
ఇదేంటి నల్ల చెట్టుకి ఒక చిన్న చిగురు వచ్చింది అంతే కదా. పువ్వు అన్నారు, రెడ్ పువ్వులు అన్నారు, కెంపుల్లాంటి పువ్వులు అన్నారు, ఏమీ లేవు. అన్నయ్య చెప్పింది నిజమే, ఏమీ లేదు ఇక్కడ, అంతా బూటకం, అబద్ధాలు, ఏదో అదృష్టం వచ్చేస్తుందని ఊరికే అలా పుట్టించి చెప్పారు అంతే అని చెప్పి మొత్తం మొత్తం రిటర్న్ అయిపోతారు మొత్తం.
సైనికుడేమో చూపించాలి ఇంకా ఏదో అనుకుంటాడు.
హ్మ్.
ఎర్రపూల చెట్టు ఇదే, ఎర్రపూల చెట్టు ఇదే, ఎర్ర పువ్వేమో ఉండలేదు చూపిస్తేనేమో. అయితే ఇంకొన్ని 2-3 నెలలు అయిన తర్వాత అందరికంటే చిన్నోడు ఉంటాడు కదా రాకుమారుడు, వెళ్దాం వెళ్దాము అని చెప్పి అతన్ని కూడా తీసుకెళ్తారు రథం ఎక్కించుకొని.
హ్మ్. హ్మ్.
వెళ్ళేసరికి చెట్లు చిగిరిచ్చేసి ఉంది కదా అంతకుముందు, దగ్గరికి వెళ్ళి చూసేసరికి అట్లా విచ్చుకుంటా కనపడిపోయింది.
హ్మ్. హ్మ్. ఎర్ర పువ్వు.
కెంపుల రంగులో ఎర్ర పూలు, పింకు పూలో ఎర్ర పూలో ఏదో కానీ కళ్ళకి కనిపించేసింది.
ఆ! ఆ! ఆ!
కళ్ళ ముందు కనపడింది. మరి నమ్మాలి. అన్నయ్య చిన్నన్నయ్య కాదన్నారు, మరి చిన్నోడికి కనపడిపోయింది.
కాదన్నారు.
ఉన్నాయి, నిజంగానే ఉన్నాయి అని చెప్పి అదృష్టం అంట, ఏం అదృష్టం వచ్చిద్దో మరి చూసాం మనం కళ్ళతో విచ్చుకునేది చూసాం అని చెప్పి సైనికులు మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిసి చిన్న రాకుమారుడితో కలిసి ఇంటికి వచ్చేస్తారు.
హ్మ్.
అయితే ఇంటికి వెళ్ళాక చెప్పాడు, నేను చూసేసా, నేను కెంపుల పూలు ఎర్ర పూలు చూసేశాను, చాలా అదృష్టం అంట అన్నారు కదా, నిజంగా నేను చూశాను అని చెప్తాడు. ఏం కాదు, తుమ్మ చెట్టు అది, నల్ల మొద్దు చెట్టు అని పెద్దోడు అంటాడు.
ఆ!
ఏమీ లేదు, తుమ్మ చెట్టుకి ఒక చిన్న చిగురు వచ్చింది అంతే, నేను వెళ్ళి చూశాను కదా 4 నెలల క్రితం, ఏమీ లేదు, నువ్వు చెప్పేది అబద్ధం అంటాడు. రెండో అన్నయ్య కూడా. ఇద్దరు అన్నయ్యలు అలా అనేసరికి చిన్న రాకుమారుడు ఉన్నాడు కదా, ఆహా నేను కళ్ళతోనే చూశాను, నా కళ్ళతో, నా కళ్ళల్లో కూడా ఇంకా ఉంది ఆ ఎరుపు, అంతే, అంత కళ్ళ ముందు కనపడుతుంది నాకు, మీరు చెప్పేవి నిజం కాదు, నేను చూసింది నిజం, నేనైతే చూశాను, ఎర్రపూలు విచ్చుకోవటం చూశాను, చిగుర్లు తొడిగింది ఆ చెట్టు, పువ్వు విచ్చుకుంది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని చెప్పేసరికి రాజుగారు అన్నం తింటా ఉన్నారు ఆ టైంలో. అందరూ అన్నం తినేటప్పుడు మాట్లాడుకుంటున్నారు, మధ్యాహ్నమో సాయంత్రమో ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే రాజుగారు వెంటనే అన్నాడు చిన్న రాకుమారుడితో, నిజమేనమ్మా నువ్వు చెప్పేది చిన్నాడా, నువ్వు చెప్పేది నిజమే, పువ్వు పూయటం నిజమే, ఇది కాలానుగుణంగా ఇప్పుడు పూసింది, అప్పుడేమో మానైపోయింది, వర్షాలు పడేమో చిగురు వచ్చింది, తర్వాత ఏమో చిగురుకు తొడిగి తొడిగి కొంచెం పెద్దదయ్యి చక్కగా పువ్వుగా ఇచ్చుకుంది అని చెప్పింది. అంటే కాలాన్ని బట్టి చెట్టు పువ్వు, మానుగా ఉన్న చెట్టు పువ్వు పూసేదాకా దాని ప్రాసెసింగ్ అనమాట, పరిణామక్రమం అంటారు చూసావా, అట్లా కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి.
హ్మ్.
అంతేనా?
అంతే.
ఎండాకాలంలో మనం ఒకలాగా ఉంటాం, వర్షాకాలంలో ఒకలాగా ఉంటాము, చలికాలంలో ఇంకోలాగా ఉంటాం.
హ్మ్.
అంతేగాని ఆ ఎండాకాలం ఉంది ఎప్పుడు శాశ్వతం కాదు కదా, వానాకాలము శాశ్వతం కాదు, శీతాకాలము శాశ్వతం కాదు.
అంతే.
పువ్వు విచ్చింది ఒప్పుకుంటాం, పువ్వు వాడిపోయిద్ది, రాలిపోయిద్ది, నేలపాలైపోయిద్ది. అట్ట అంటేనే ఏంటోగా ఉంది నాకు.
మళ్ళీ చిగురు వచ్చింది.
మళ్ళీ చిగురంతా రాలిపోయిద్ది, ఎండిపోయి పువ్వు వాడిపోయి పడిపోద్ది. తర్వాత మళ్ళీ మానైపోయిద్ది, తుమ్మ మొద్దులాగా అయిపోద్ది. తుమ్మ మొద్దు కదా అని ఇక మొత్తం పోయింది అనుకుంటామా? జీవితం మానైపోయింది, ఇక ఏం లేదు మోడు దీని బతుకు అనుకుంటామా? మోడైపోయిన బతుకు కూడా కాలం కలిసి వస్తే మళ్ళీ వర్షాలు వస్తాయి, చిగురిచ్చిద్ది. చిగురిచ్చిన కొమ్మకి పూలు పోస్తాయి. మళ్ళీ కలిసి వచ్చే కాలం వస్తే ఏమైనా జరగచ్చు. అంతేనా? మంచి పాజిటివ్నెస్తో ముందుకెళ్ళాలి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా ఎవరికి. పెద్దోడు చెప్పింది నిజమే, అంతేగాని ఎల్లకాలం మానుగా లేదు కదా, అది మొద్దు తుమ్మ మొద్దుగా లేదు కదా.
అదే.
చిన్నోడు వెళ్ళేసరికి చిగురు చూశాడు కదా, మూడో వాడు కాదు చిన్నోడు వెళ్ళేసరికి ఏమో పువ్వే చూశాడు కదా. ఎవరు చూసింది అదే నిజం అనుకుంటే ఎట్లా? మీకు తెలియంది చాలా ఉంది. ఒక చెట్టులోనే ఇన్ని మార్పులు జరుగుతున్నాయి. ఆఫ్టర్ ఆల్ మనుషులు మనమెంత, అటు అంచనా వేయడానికి మనం సరిపోము. ఏదైనా సరే కాలం దేన్నైనా మార్చేసిద్ది. ఇవాళ మనం నవ్వుకుంటున్నాం, దానికి ఏమీ లేదనుకుంటున్నాం. రేపొద్దున చిగురిచ్చిద్ది, మొగ్గ తొడిగిద్ది, పువ్వు వికసించిద్ది. అప్పుడు మీరేమీ అనక్కర్లా, ఆ పువ్వే చూపించిద్ది ఎంత పరిమళంగా వీళ్ళున్నారా అని, ఈ చెట్టు ఎంత పరిమళమైన పువ్వులు ఇచ్చిందా అని ఆ విచ్చిన పువ్వే మాట్లాడిద్ది. అర్థమైందా? కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ఎవరికి ఏమేమి ఇవ్వాలో అది తప్పకుండా అందించిద్ది. నేను ఎప్పుడూ పాజిటివ్ మైండ్తోనే హోప్ఫుల్గా ముందుకెళ్ళాలని అనుకుంటాను. ముందుకే వెళ్ళాలి. ముందుకెళ్తేనే కదా కాలం ముందుకెళ్ళిద్ది. వెనక కాలానికి వెళ్ళాం కదా, ముందు కాలానికి వెళ్తేనే, పాజిటివ్గా ఉంటేనే, అన్నీ తట్టుకొని నిలబడితేనే.
అంతే.
ఎండకి ఎండిపోయానని పడిపోతే ఎట్లా? వెయిట్ చేయాలి. వర్షం వచ్చిద్ది, తొలకరి జల్లు కొట్టిద్ది, ఆడుకోవచ్చు పాడుకోవచ్చు. కాలం మారిద్దమ్మా, ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. మంచి రోజులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఏడుపులు బాధలు అయ్యే ఆలోచించకూడదు. కొంచెం ఓపికగా ఉండు, కష్టపడి చదువుకో, పువ్వులా వికసిస్తావు. ఆ పరిమళం నిన్ను చూసి ఎవరైతే నవ్వారో ఆ పరిమళం అందరికీ వెదజల్లిద్ది. అప్పుడు ముక్కుతో పీలుస్తారు వాళ్ళే. సరేనా? కథ నచ్చిందా?
బాగుంది.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి,
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రం మన ఇంట్లో ఉండాలి.
మన ఇంట్లో ఉండాలి.
ఎప్పుడు పరిమళాన్ని వెదజల్లుతూనే ఉండాలి. ఆ చుట్టుపక్కల అందరికీ మన నుంచి మంచి పరిమళాలే వెళ్ళాలి. సరేనా? Be positive, be hopeful. సరేనా అక్షయ్?
సరే.
బంగారు తల్లి.
మా అమ్మకి నచ్చిందంట. మీకు కూడా ఈ కథ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.